విజ్ఞప్తి చేస్తున్నాం.
చేతిలో చుట్టాను.
ఇంకేం పేరు చెప్పు. అభిమన్య లేవులేగా. జొన్న రొట్టె రాగి రొట్టె రాసింటే బాగుండు. అవైతే బలం.
8 లక్షలు బాడీ పెట్టినా గాడి రాసినావా?
8:10.
8:10, 9:15 కోర్టులోకి ఎవరిదైనా కావచ్చు. 9:15 కోర్టులోకి ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, కోర్టులోకి రావాలా. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టే పూజ, కంటిన్యూ పోటీ.
కాడి బయట కట్టాలా లోపల కట్టాలా?
రెండో జత వారు కాడి బయట కట్టుకుని రావాలా, అంతేనా? ఏమనున్నాయనా? కంటిన్యూ కంటిన్యూ, అందుకే కాడి కూడా బయట కట్టమంటా.
అట్టేం లేదు, రూల్ ఇది. ఇంకా నడుస్తానే రూల్ ఇది. అవి కలబెట్టుకో. 13 ఉన్నాయి, ఎంచుకో మళ్ళీ ఒకసారి. ఉన్నాయా? కలబెట్టు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ గాంధీబా వీర నరసింహారెడ్డి.
6
రెండో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, అహోబిల కారంజయ.
7.
చూపిరట. 7.
7వ జతగా రావాలి. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి శివ. 12. ఇది చూపి 12. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి, ధర్మాదక్ష. 1. ఊరికే ఉండండి వచ్చేపు లైవ్లు పోతున్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. ముందు సేవేటప్పుడు ముక్కోవాలరా, చేతిలోకి వచ్చినాక నంబర్ మారుతుంది ముక్కుంటే. 3. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి. 5. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, జొన్న రొట్టె రాగి రొట్టె. ఏం స్వామి? 4. సార్ కాంపిటీషన్ అంతా ముందే పోతుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, అఖండ దుబ్బన్న. 9. గొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, అఖండ బాహుబలి. 11. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి. 10. శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం. సర్దార్ తల్వారా. 6. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ రామన్ సాంబా. 13.
పఠాన్ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు 8.
13 కాదు మొత్తం. అదే 13 లాస్ట్.